నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు.
చాలే చాలు, నువ్వు లోగో పెట్టు, లోగో పెట్టు. ఆ, ఇప్పుడు ఏ- ఏం లెక్క పెడుతున్నావు భయ్యా?
ఏం లెక్క పెడుతున్నావు?
అన్న సినిమా ప్రైజ్ మనీ అని చెప్పు అన్నారు కానీ ప్రైజ్ మనీ నాకే వచ్చిందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్న.
అంటే నీ మీద వాడేసిరా?
నా ఫోన్ ఒకసారి.
ఎలా వచ్చిందో ఫస్ట్. అసలు ఎలా వచ్చినాయి నీ దగ్గర?
ఇవి అనేది నేను నా సీటు కింద ఉన్నానన్న. ఇంటర్వ్యూల తర్వాత ఇగోండి అన్న నా టికెట్లు. మీరు ఎవరో సినిమా వాళ్ళు పంపించారో, వాళ్ళు పంపించారో, వీళ్ళు పంపించారో అనుకుంటారేమో. ఇగో అన్న జీ నైన్టీన్ ట్వంటీ నేను బుక్ my షోలో బుక్ చేసుకున్న టికెట్లు జెన్యున్గా వచ్చాను. నేను మా బామర్ది అయితే వచ్చాను సినిమాకి.
అంటే డబ్బుల గురించి వచ్చినావా, సినిమా చూడనీకి వచ్చినావా?
డబ్బులు ఎవరికి వస్తాయా, ఫోన్ ఎవరికి వస్తుందని తెలుసుకుందామని వచ్చాను. కానీ నేను ఈ ఫోన్ నాదన్న, ఈ ఫోన్ నాది కాదు, ఈ ఫోన్ నాది.
ఫోన్ కూడా వచ్చిందా?
అవి ఎవరికి వస్తాయని తెలుసుకుందాం, అది రియాలిటీయే కాదా, అసలు ఇస్తారా ఇవ్వరా, ఏంటి కాన్సెప్ట్ ఏంటని తెలుసుకుందామని అయితే వచ్చాను నేను. కానీ ప్రైజ్ మనీ నాకే వస్తుందని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్న. నిన్న గుడికి వెళ్ళి పదకొండు కొబ్బరికాయలు కొట్టు, నాకు ఏదో ఒకటి రావాలి దేవుడు, సినిమా నాలుగు వందలు పెట్టి ఇద్దరం వెళ్తున్నాము, నాకు ఏదో పైనుంచి ఇస్తే కనీసం ఒక వెయ్యి రూపాయలు వస్తాయి కదా అనుకున్నాను. కానీ వాళ్ళు పైనుంచి అయితే ఇస్తలేదన్న. సీటు కింద పెట్టారు. ఇంటర్వ్యూల తర్వాత ముగ్గురు వాళ్ళ టీం ఎవరో వచ్చారు, నుంచోమన్నారు, నుంచున్నాము. కాలు కింద చూసుకోండి, కాలు కింద లేవు. సీటు కింద మధ్యలో పెట్టారన్న, ఎక్కడే పెట్టలే. సీటు కింద మధ్యలో లోపల మనం కూర్చున్నా మనకి తెలియదు, అసలు డబ్బులు ఉన్న విషయం కూడా మనకు తెలియదు అన్న. అక్షరాల పదివేలు గెలుచుకున్నానన్న. సినిమా why
ఏం చేద్దాం అనుకున్నావు వాడితో? ఇప్పుడు ఏం చేస్తారు?
పది మందికి అయితే భోజనం పెడతానన్న, మిగిలింది నా ఇంట్లో చూసుకుంటానన్న. ఇప్పుడు వాళ్ళు మనకి ఇచ్చారు, మనం వాళ్ళకి కూడా ఇవ్వాలి కదన్న.